హనుమకొండలో విచిత్ర సంఘటన జరిగింది. హాయిగా చెంగుచెంగున ఎగురుతున్న ఓ వానరం విద్యుత్ షాక్కు గురై రోడ్డుపైన విగతజీవిగా పడిపోయింది. ఈ క్రమంలో అంతా వానరం చనిపోయిందనుకున్నారు. అక్కడున్న మిగిలిన వానరాలు కూడా ఆ వానరం చనిపోయిందనుకుని అక్కడి నుంచి ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నాలు చేశాయి. అది గమనించిన ఓ వ్యక్తి ఆ వానరాన్ని ఆసుపత్రికి తీసుకెళ్లి ప్రాణం కాపాడాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆ కోతులు ఎలా కృతజ్ఞత తెలిపాయో తెలుసా? ఈ విచిత్ర సంఘటన హనుమకొండలోని కాంగ్రెస్ భవన్ సమీపంలో జరిగింది. విద్యుత్ షాకు గురైన కోతిని గమనించిన జాటోత్ వెంకన్న అనే స్థానిక ఫోటోగ్రాఫర్ దాన్ని కాపాడేందుకు సాహసమే చేశాడు. ఆ కోతుల గుంపు పైకి కర్రలతో వెళ్లి వాటిని చెదరగొట్టి కొన ఊపిరితో ఉన్న కోతిని తన వెంట వెటర్నరీ హాస్పిటల్కు తీసుకెళ్లాడు. ప్రాథమిక చికిత్స అందించి ప్రాణాలు పోశారు. అక్కడి నుంచి మళ్లీ ఆ కోతిని తీసుకొచ్చి అదే ప్రాంతంలో వదిలాడు. అయితే ఆ వానరం ప్రాణాలు కాపాడిన ఫోటోగ్రాఫర్ వెంకన్నకు కృతజ్ఞత చెప్పడం కోసం ఆ మూగ జీవులు వెంకన్న ఇంటికి పదుల సంఖ్యలో చేరుకున్నాయి. అతని ఇంటి వద్ద ఆ వానర సేనలు కృతజ్ఞత చాటేందుకు చేసిన ప్రయత్నాలు అక్కడున్న వారందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి.